చున్ను తన తల్లిదండ్రులతో పాటు వర్షాపూర్ అనే ఊళ్ళో ఉండేవాడు. తన తండ్రి ఒక పేద రోజుకూలి. జమీందారుల దగ్గర నుంచి వచ్చిన డబ్బుని దాంట్లో ఎలాగో అలా నెల ఖర్చులకి వచ్చేవి. అలాంటప్పుడు ఒకవేళ ఏమైనా ఖర్చులు వస్తే ఎలా అనిపించేదంటే ఏదో పెద్ద కష్టం వచ్చేసినట్టుగా. ప్రతి సంవత్సరంలాగానే ఈసారి కూడా వర్షాలు మొదలయ్యాయి. చున్ను గొడుగు లేకుండా ఎలాగో అలా స్కూల్కి చేరుకున్నాడు. కాని లేటైపోయింది. తనని చూడగానే టీచర్ ఇలా అంది.
చున్ను, అక్కడే ఆగిపో. నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను వర్షంలో తడుచుకుంటూ రావద్దు అని, వర్షంలో గొడుగు వేసుకోవాలని.
టీచర్ గారు, అది
<laughs> టీచర్, గొడుగు ఉంటే కదా తీసుకొస్తాడు. ప్రతిసారి అంటుంటాడు వచ్చే ఏడాది గొడుగు తీసుకొస్తానని, కాని తీసుకొనిరాడు. కంజూస్ వాడు. <laughs>
చున్ను, నువ్వు గొడుగెందుకు తీసుకురావు?
టీచర్ గారు, నా దగ్గర గొడుగు లేదు.
అయితే నాన్నకు చెప్పు మార్కెట్లో కొనమని. ఇలా చూడు, ఇది చూసావా? మా నాన్న నాకు ఈ గొడుగును కొనిచ్చారు.
ఇలా చూడు చున్ను, నేను నిన్ను ఇలా తడిచిపోయి క్లాస్లో కూర్చోనివ్వను. క్లాస్ మొత్తం పాడైపోతుంది. నువ్వింటికి వెళ్ళి రేపురా, లేదా అక్కడే నిలబడి ఉండు. నేను చెప్పే పాఠాలు విను.
ఇక చున్ను రోజంతా కాసేపు తలుపు దగ్గరే, కాసేపు కిటికీ దగ్గరే నిలబడి టీచర్ని చూస్తూ ఉన్నాడు. ఆవిడ చదివింది మొత్తం వింటూనే ఉన్నాడు. మరుసటి రోజు తను అనుకున్నాడు, వర్షం మొదలయ్యే లోపే తను స్కూల్కి వెళ్ళిపోతే మంచిదని. కాని తనిలా బయలుదేరాడో లేదో అనుకోకుండా మళ్లీ వాన మొదలైపోయింది.
అయ్యో, వాన మళ్ళీ మొదలైందే. నాన్నగారు, నాకు గొడుగు కొనివ్వండి.
తప్పకుండా కొనిస్తాను బాబు, త్వరలోనే కొంటాన్లే.
ప్రతి ఏడు మీరిలాగే అంటారు, కానీ నా కొడుకు సంవత్సరం అంతా వర్షంలో తడుచుకుంటూ వెళ్తున్నాడు, చదువుతున్నాడు. మళ్ళీ తర్వాత ఏడు అదే సమస్య మొదలవుతుంది.
నన్ను ఏం చేయమంటావో నువ్వే చెప్పు. సంవత్సరమంతా కష్టపడతాను. రెండు పూట్ల భోజనమే కాకుండా ఇంకేమీ కొనలేని పరిస్థితి నాది. ఏం చేయమంటావు? నన్ను క్షమించు నాన్న చున్ను. నేను నీకోసం ఒక చిన్న గొడుగు కూడా కొనలేకపోతున్నాను.
మీరు బాధపడకండి నాన్న, నేను వెళ్ళిపోతానులేండి.
అరే, ఎలా వెళ్తావు నాన్నా? వర్షం.
అమ్మా, నేనలా చెట్ల కింద నుంచి వెళ్తూ జాగ్రత్తగా తడవకుండా స్కూల్కి చేరిపోతానులే. బాయమ్మా, బాయ్ నాన్నా.
అరే కానీ
చున్ను వర్షాన్ని తప్పించుకుంటూ జాగ్రత్తగా ఒక చెట్టు కిందకి చేరుకుంటాడు. కాసేపు అక్కడ వెయిట్ చేస్తాడు. కాని ఆ వర్షం మాత్రం అస్సలు ఆగేలా కనిపించట్లేదు. తను కాసేపు ఆకాశం వైపు చూస్తాడు. ఆకాశం పూర్తిగా నల్లగా ఉంది.
ఓహో, మేఘాలు పూర్తిగా నల్లగా ఉన్నాయి. చూస్తుంటే ఇవాళ స్కూల్కి చాలా ఆలస్యంగా వెళ్తానేమో. నేనిక బయలుదేరాలి.
ఒకవేళ ఇంకా కాసేపు ఇలాగే వాన పడితే నేను నడుముదాకా తడిసిపోతాను. ఒకవేళ నా స్కూల్ డ్రెస్ తడిసిపోతే టీచర్ కూడా నన్ను క్లాస్లోకి అస్సలు రానివ్వరు. ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి?
తను చెట్టు మీద నిలబడి చాలాసేపు గడిచింది. తనకి ఆకలి వేస్తోంది. తను తన పొట్ట పట్టుకుంటాడు. తనకి చాలా ఆకలిగా ఉంది. ఈ వర్షం ఎప్పటికి తగ్గుతుందో అని ఆలోచిస్తాడు. ఈలోపు నేను నా స్కూల్ బాక్స్ తినేస్తే మంచిది కదా. అప్పుడు తన తన స్కూల్ బ్యాగ్ నుంచి తన టిఫిన్ని బయటికి తీస్తాడు. ఆ డబ్బాలో చపాతీలు అలాగే నానబెట్టిన ఉల్లిపాయ ఉంది. అప్పుడు తనకి కింద నుంచి నడుస్తున్న అడుగుల శబ్దం వినిపిస్తుంది. తను చూసేసరికి ఒక సాధువు నడుచుకుంటూ అదే చెట్టు కిందకొచ్చి నిలబడతాడు. చున్ను అతన్ని చూసి వెంటనే తనకి ఆకలి గుర్తుకొచ్చి చపాతీని ఉల్లిపాయలతో తింటూ ఉంటాడు. సాధువు తనని చూస్తూ ఉంటాడు. చున్ను మరో ముక్క తింటాడు. అప్పుడు చూస్తాడు ఆ సాధువు తననే చూస్తున్నాడు అని. తను మూడో ముక్క కూడా తింటాడు. అప్పుడు కూడా సాధువు తననే చూస్తుంటాడు. సాధువు తననే చూస్తున్నాడని తెలుసుకున్న చున్ను ఇలా అంటాడు.
బాబా, తింటారా?
నాకు రెండు ముద్దలు పెడితే నీకు మంచి జరుగుతుంది బాబూ. ఇవాళ వర్షం కారణంగా నాకు భిక్ష దొరకలేదు బాబూ.
రెండు ముక్కలేంటి బాబా, రెండు చపాతీలు తినొచ్చు. కాని చపాతీతో పాటు కూర లేదు. కేవలం నానబెట్టిన ఉల్లిపాయే ఉంది.
బాగా ఆకలి వేసినప్పుడు ఏది తిన్నా కూడా పంచభక్ష పరమాణంలాగానే ఉంటుంది.
తీసుకోండి.
కాని నువ్వు ఈ చెట్టు మీద ఎందుకు కూర్చున్నావు బాబూ?
స్కూల్కి వెళ్తున్నాను బాబా. ఇంతలో వర్షం పెద్దదైంది. ఈ చెట్టు ఆకులలో దాక్కోడానికి నేనిక్కడ కూర్చుండిపోయాను.
మరి నీ దగ్గర గొడుగు లేదా?
లేదు బాబా, నాన్నకి చెప్పాను కొని ఇవ్వమని. అది కాస్త అది కొని ఇస్తారులేండి.
ఇదిగో బాబూ, నా దగ్గర ఒక గొడుగుంది, నువ్వు తీసుకో.
ఆశ్చర్యంగా ఉంది బాబా, గొడుగు ఉండి కూడా మీరు వర్షంలో తడుచుకుంటూ వచ్చారు.
మాలాంటి సాధువులకు గొడుగుతో ఏంటి పని? మాలాంటి వాళ్లకి గొడుగు అవసరం ఏముంది చెప్పు? చలి, వేడి, వాన ఏమున్నా సరే మేము ఆ ప్రకృతి అన్ని రూపాల్ని ఆస్వాదిస్తాం బాబూ. ఆహా, నా ఆత్మ శాంతించింది బాబూ. వెళ్ళు, సంతోషంగా ఉండు.
అలా అని చెప్పి సాధు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక చున్ను కూడా చెట్టు దిగిపోయి ఆ గొడుగు తీసుకుని స్కూల్కి చేరుకుంటాడు. స్కూల్లో అందరూ తను ఇంత మంచి గొడుగుని తీసుకురావడం చూసి చాలా ఆశ్చర్యపోయారు.
అరే చున్ను, ఇవాళ గొడుగుండి కూడా నువ్వు లేటుగా వచ్చావేంటి? స్కూల్ వదిలిపెట్టే టైం అయిపోయింది.
రేపట్నుంచి నేను లేట్ అవ్వను టీచర్ గారు. నాకిప్పుడిప్పుడే గొడుగు దొరికింది.
తప్పకుండా ఎక్కడో దొంగలించి ఉంటాడు.
గబ్బు,
అందరూ బయటకొస్తారు. కాని బయట బాగా గాలొస్తూ ఉంటుంది, పెద్ద తుఫాన్లా. అప్పుడు మళ్ళీ అనుకోకుండా వాన మొదలైపోతుంది. ఇది చూసి పిల్లలందరూ తమ తమ గొడుగుల్ని ఓపెన్ చేస్తారు. ఇద్దరు ముగ్గురు పిల్లల దగ్గర గొడుగు ఉండదు. అది చూసి గబ్బు తన మిత్రుడు తమ గొడుగుల్ని ఓపెన్ చేస్తూ వాళ్ళ వైపు చూసి నవ్వుతూ ఉంటారు. అప్పుడే చున్ను వస్తూ తన గొడుగుని ఓపెన్ చేస్తాడు. అప్పుడు ఆ ఇద్దరు ముగ్గురు పిల్లలతో ఇలా అంటాడు.
వచ్చేయండి, మీ ముగ్గురు కూడా వచ్చేయండి.
అసలు మేమంతా ఇంత చిన్న గొడుగులో ఎలా సరిపోతాం?
అరే, పూర్తిగా తడిసిపోవడం కన్నా ఇది మంచిది కదా. రండి. చూసారా, మన నలుగురం కూడా తడవలేదు కదా.
అవునరా, నీ గొడుగు చాలా పెద్దగా ఉంది. వీళ్ళ గొడుగు పాడైపోయింది.
గబ్బు, వచ్చేయండి, నా గొడుగు కిందకి వచ్చేయండి. వర్షం ఇంకా ఎక్కువైంది.
నేనొస్తాను, నేనొస్తాను,
నేనొస్తాను,
అడ్డులేండి, తను నన్ను పిలిచాడు.
ఇక గప్పు తన మిత్రుల్ని పక్కకి నెట్టేసి చున్ను గొడుగు కిందకి వెళ్తాడు. తను ఆ గొడుగు కిందకి వెళ్ళగానే గొడుగు మరికొంచెం పెద్దదిగా మారిపోతుంది. అప్పుడే మిగతా మిత్రులందరూ కూడా ఆ గొడుగులోకి వెళ్ళిపోతారు. అప్పుడు గొడుగు మరికొంచెం పెద్దదిగా మారిపోతుంది. అందరూ ఆ గొడుగు కింద సురక్షితంగా ఉంటారు. అందరూ ఊరికి బయలుదేరతారు. అప్పుడు తోవ మధ్యలో ఒక్కొక్కరుగా చొప్పున ఎంతోమంది కలుస్తారు. వాళ్లు కూడా చున్ను గొడుగులోకి వచ్చేస్తారు. నెమ్మది నెమ్మదిగా ఆ గొడుగు ఎంత పెద్దదిగా మారిపోతుందంటే దాన్ని చూస్తే ఎలా అనిపిస్తుందంటే చున్ను చున్ను కాదు, శ్రీకృష్ణుళ్లా కనిపిస్తాడు, గోవర్ధన పర్వతాన్ని ఎత్తి వాళ్లతో పాటు వెళ్లిపోతున్నట్టుగా.
జమీందర్ గారు, మీరిక్కడ నన్ను పిలిపించి ఉండాల్సింది. ఏదైనా పని ఉందా?
నాకు తెలిసింది, మీ అబ్బాయి దగ్గర చాలా పెద్ద గొడుగు ఉందంట కదా. దాని కింద ఊరు మొత్తం వర్షం నుండి తప్పించుకుంటూ ఇంటికి చేరుకున్నారంట.
అదేం లేదే, ఇలా చూడండి, ఇది చాలా చిన్న గొడుగే. ఒక పిల్లాడు ఇందులో సరిపోతాడంతే.
అసలు ఇది ఎలా సాధ్యం? నేను స్వయంగా నా కళ్లతో చూశాను.
చూశారా, ఈ గొడుగు చిన్నదే కదా.
కాని నేను చూసినప్పుడు,
జమీందారు గారు, మమ్మల్ని కూడా తడవకుండా కాపాడండి.
అరే, ఈ గొడుగు పెద్దదిగా మారిపోయిందే.
చూశావా, నేను చెప్పాను కదా. బాబు చున్ను, నీకు ఈ గొడుగు ఎక్కడ దొరికింది?
ఈ గొడుగు నాకివాళ ఒక సాధువు ఇచ్చి వెళ్లారు.
ఓ, అందుకే ఇది మాయా గొడుగు. దీంట్లో మనం సంవత్సరానికి సరిపడా నీరు దాచిపెట్టొచ్చు.
అది ఎలా జమీందారు గారు?
దీని కిందకి ఎంతమంది మనుషులొచ్చినా సరే ఇది అంతే పెద్దదిగా మారిపోతూ ఉంటుంది. మనం మన ఊరు ఇంకా చెరువుకి మధ్యలో చున్నూని ఈ గొడుగుని ఇచ్చి నిలబెడదాం. అప్పుడు దాని కింద చున్నూకి ఒకవైపు చెరువు దాకా మరోవైపు కాలవ దాకా ఊర్లో వాళ్ళని నిలబెట్టేద్దాం. వాళ్ళంతా నీళ్ల నుండి తప్పించుకోవాలంటే ఈ గొడుగు చెరువు నుండి కాలవ దాకా పెద్దదైపోతుంది. అప్పుడు పడే వాననీరు మొత్తం చెరువులో లేదా కాల్వలోకి వెళ్లి పడుతుంది. అప్పుడు మనకి సంవత్సరమంతా నీళ్ల సమస్య తీరిపోతుంది కదా.
ఇక జమీందారు చెప్పినట్టుగానే చున్ను అచ్చం అలాగే చేస్తాడు. అప్పుడు నిజంగానే వర్షం నీరు గొడుగు మీదుగా ఒకవైపు చెరువులోకి మరోవైపు కాలువలోకి పడుతూ ఉంటుంది. ఇక ఇలా రోజూ చేసేసరికి అప్పుడు వాన పడినా కేవలం చెరువు అలాగే కాలువ కూడా నిండిపోవడమే కాకుండా పొలాలు కూడా మంచి నీటితో నిండిపోతాయి. పంట పాడైపోకుండా సురక్షితంగా ఉన్నాయి. అప్పుడు ఊరు మొత్తం మీద అందరూ చున్నూని బాగా పొగుడుతారు.
నాన్న, ఎన్నో ఏళ్లుగా నువ్వు ఒక గొడుగు కోసం ఎదురుచూసేవాడివి. ఇప్పుడు చూడు, నీకెలాంటి గొడుగు దొరికిందంటే నువ్వు మమ్మల్నే కాదు, మన ఊరు మొత్తాన్ని కాపాడుతున్నావు.
మాకు స్కూల్లో చదివించేటప్పుడు చెప్పేవారు నాన్న, ఎదురు చూడ్డం వల్ల వచ్చే ఫలితం ఎప్పుడు తీయగానే ఉంటుందట.